పవిత్ర గోదావరి కూడా కరువు కోరల్లో చిక్కుకుంది. అత్యంత ఘోరమైన దుర్భిక్ష పరిస్థితులను ఎదుర్కొంటున్న మహారాష్ట్రలో జీవనదులు సైతం ఎండిపోతున్నాయి. 139 ఏళ్ల తర్వాత నాసిక్లోని గోదావరి ఘాట్లు నీళ్లు లేక ఎండిపోయాయి. నిత్యం వేలాది మంది భక్తులు పవిత్ర స్నానాలు ఆచరించే ఈ క్షేత్రం ఇప్పుడు నీళ్లు లేక కళతప్పింది.
కోట్లాది మందికి జీవనాధారమైన గోదావరి నదికి కష్టం వచ్చింది. తీవ్ర దుర్భిక్షాన్ని ఎదుర్కొంటున్న మహారాష్ట్రలో జీవనది అయిన గోదావరి పరిస్థితి కూడా దయనీయంగా మారింది. నీరు లేక గోదావరి నీరసించింది. నిత్యం లక్షలాది మంది భక్తులతో కలకలలాడే నాసిక్ పవిత్ర క్షేత్రం వెలవెలబోతోంది. పవిత్ర స్నానాలు ఆచరించేందుకు వచ్చే భక్తులకు నిరాశే మిగులుతోంది. ప్రఖ్యాత రామ్కుండ్, లక్ష్మణ్ కుండ్ ఘాట్లో నీళ్లు ఎండిపోయాయి. శుక్రవారం నూతన సంవత్సరం సందర్భంగా పవిత్ర స్నానాలు ఆచరించేందుకు నాసిక్ వెళ్లిన ప్రజలు ఎండిపోయిన గోదావరిని చూసి ఆందోళన చెందారు. గతంలో ఎన్నడూ ఇలాంటి పరిస్థితి ఎదురు కాలేదని వాపోయారు. అందులోనూ కుంభమేళా జరుగుతున్న సమయంలో ఇలాంటి పరిస్థితి ఏర్పడటం భక్తులు నిరాశకు లోనవుతున్నారు.
यहाँ पर देख करके बहुत दुखी हुए और हमने सोचा था स्नान करेंगे, यहाँ स्नान करने की कोई जगह नहीं है। इसलिए इतना मतलब हम ज़िंदगी में पहली बार आए और पहली बार हमने ये स्थिति देखी जो कि बेहद दुखद है।
पहली बार आए, बड़े उत्साह से आए थे, बहुत ही श्रद्धा के साथ आए थे, लेकिन यहाँ की स्थिति देख करके मन इतना दुख हो रहा है बहुत ज़्यादा कि हिंदू धर्म का क्या होगा। बहुत ज़्यादा निराशा हाथ लगी है। और कुंभ का धार्मिक स्थलों पे ये हाल है, कुंभ होते हुए तो हम लोगों को तो बहुत निराशा हाथ लगी, बहुत दुख हो रहा है।
నాసిక్ గెజిట్ ప్రకారం 139 ఏళ్ల క్రితం అంటే 1887లో గోదావరి నది ఎండిపోయింది. ఆ తర్వాత అలాంటి పరిస్థితి ఎదురు కాలేదు. ఇంద్రకుండ్లో కలిసే అరుణ నది ఎప్పుడో ఎండిపోయింది. కాంక్రీట్ అడవి కారణంగా ఈ పరిస్థితి ఏర్పడింది. అయితే అరుణ నదిని పునరుద్ధరిస్తే పరిస్థితి కాస్త మెరుగుపడవచ్చని పురోహితులు అభిప్రాయపడుతున్నారు.
यहाँ पर अरुणा वरुणा गोदावरी ये संगम हुआ है और भगवान रामचंद्र जी यहाँ 14 साल वनवास के लिए बहुत से साल यहाँ रहे हैं। यहीं पर भगवान रामचंद्र जी ने पूजा अर्चना, श्राद्ध पिंडदान ये सब किया है। इसलिए यहाँ पर गोदावरी का पूजन से लेकर के यज्ञ यागादिक सभी कर्मों का और सभी धार्मिक के साथ साथ में पितृ कार्य का भी बड़ा महात्मा है। और इसके लिए पूरे भारतवर्ष में से ही नहीं तो पूरे विश्व में से यहाँ पर प्रतिदिन लाखों की संख्या में यात्री लोग आते हैं और वो अपने अपनी श्रद्धा के अनुसार सभी धार्मिक कार्य करते हैं।
ఎగువన ఉన్న గంగాపూర్ డ్యాంలోనూ నీళ్లు లేక విడుదల చేయడం లేదని ప్రభుత్వం చెబుతోంది. ఇక మళ్లీ వర్షాలు పడితే గాని గోదావరి పరవళ్లు తొక్కే పరిస్థితి కనిపించడం లేదు.